కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోనూ రిటైర్ ఏఈ వడ్ల రాజయ్య జ్యోతుల ముద్దుల మనువడు మణిదీప్ పుట్టినరోజు నేడు రంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన అతిథులను అందరినీ తల్లిదండ్రులు వినోద్ సారికలు సంతృప్తిగా విందు భోజనాలతో సాగనంపడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ తీగల తిరుమలరెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, బాబాయిలు, పిన్నులు, మేనత్త దీప, తాతయ్య ఆర్టీఏ రాజు భార్గవి తదితరులు బంధుమిత్రులు పుట్టినరోజు జరుపుకు మణిద్వీపును అక్షంతలతో ఆశీర్వదించారు.